ఆత్మీయ సభకు స్వాగతం, సుస్వాగతం. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సీట్లు కేటాయించడం జరిగింది. దయచేసి అందరూ కూడా
సమయభావం పాటించాల్సిందిగా కోరుకుంటున్నాం. జాయినింగ్స్ ఉన్నాయి, 2 నిమిషాలు ప్లీజ్.
పంచాయతీ గిరాజన్ పంచాయతీలో మీటింగ్ ఇక్కడ ఎమ్మెల్యే గారి సైడ్.
అనిల్ గుండుగోలు, బాబా గుండుగోలు ఆధ్వర్యంలో జాయినింగ్స్. దినేష్ గుండుగోలు, దినేష్ గుండుగోలు, పలమనేరు శశి, సమీర్ పలమనేరు, వీరందరూ మన పార్టీలో జాయిన్ అవుతున్నారు. వాళ్ళు క్లాప్స్ కొట్టి మన పార్టీలో welcome చేయబోతున్నారు.
అటువైపు నుంచి ఎవరు రాకూడదు ఇట్లా.
ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క మనిషి కూడా ఒక్క 10 నిమిషాలు ఈ గడిచిన 5 సంవత్సరాలు కావచ్చు, అంతకు ముందు కావచ్చు, ఈ పలమనేరు నియోజకవర్గంలో ఏమేం జరిగిందో కూడా మీ అందరికీ తెలియపరుస్తాను. నేను మీలాగా ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన వాడిని. మా ఇంట్లో మా తండ్రి కానీ లేదా మా కుటుంబ సభ్యులు కానీ ఎవరు ఎమ్మెల్యే లేదు, గతంలో ఎంపీ లేరు, కనీసం ఒక సర్పంచ్ కూడా మా ఇంట్లో లేరు, గుర్తుపెట్టుకోండి. కేవలం 2019 ఎన్నికల ముందర మీ అందరి అభిమానం, పలమనేరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో మీరు నన్ను అభిమానిస్తే దాన్ని గుర్తించి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు మీ అందరి అభిమానం ద్వారా ఆనాడు ఇప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నాకు సీటు ఇవ్వడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. మీ అందరి అభిమానం వల్లనే వెంకటే గౌడకు సీట్ వచ్చింది 2019లో, గుర్తుపెట్టుకొని కూడా తెలియజేస్తాను. మీరు చూపించేటువంటి ఆదరాభిమానాలతోనే ఆ రోజు నాకు ఎమ్మెల్యే సీటు దక్కింది. మీరు పడినటువంటి కష్టంతోనే నేను ఈ రోజు ఎమ్మెల్యే అయ్యాను. ఎందుకంటే ఆనాడు ఎన్నికల ముందర ఎవరైతే బెంగళూరులో ఉన్నటువంటి యువత ప్రతి ఒక్కరూ కూడా నెల రోజుల పాటు నియోజకవర్గంలో ఇల్లు ఇల్లు తిరిగి వెంకటే గౌడను గెలిపించాలి, మా అన్నను గెలిపించాలి, మా తమ్ముడిని గెలిపించాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొని రావాలి అని మీరు అందరూ కష్టపడితే ఈ రోజు నేను ఒక ఎమ్మెల్యేగా మీ ముందు నేను నిలబడాను కూడా మీకు ఎంత చేసినా మీ రుణం తీర్చుకోవాలని కూడా తెలియజేస్తాను, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, మీరు అంత కష్టపడి నన్ను ఎమ్మెల్యే చేస్తే నేను ఏం చేశానో నియోజకవర్గంలో కూడా మీకు చెప్తాను. ఈ భారతదేశ చరిత్రలోనే ఎవరు కూడా, ఏ ఎమ్మెల్యే కూడా, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 2-2.5 సంవత్సరం కరోనా పరిపాలించింది మీ అందరికీ కూడా తెలుసు. కరోనా వల్ల మనం అందరం కూడా ఇబ్బందులు పడ్డాం. అయినా సరే కరోనా అయిపోయిన తర్వాత మన నియోజకవర్గంలో 1,00,000 ఇల్లు ఉన్నాయి. ప్రతి ఇంటికి నేను 2 సార్లు వెళ్ళాను, గుర్తుపెట్టుకోండి. మీరు నన్ను గెలిపించిన దానికి ప్రతి ఇంటికి నేను 2 సార్లు వెళ్ళి, అన్నా ఏదైనా సమస్య ఉంటే చెప్పండి. అదేవిధంగా మీరు గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో ఈ రోజుకి కారణాలు చెప్పలేదు, ఒక్క పథకం కూడా ఆపలేదు, గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా సరే ఏదైనా కారణం చెప్పి గతంలో చంద్రబాబు నాయుడు 2019 ఎన్నికల్లో ఆయన అనేక హామీలు చెప్తే కూడా నమ్మకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాటలు నమ్మి మన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేశారు అంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు 2014లో చెప్పినటువంటి అబద్ధాలను కూడా గుర్తుపెట్టుకోండి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, అప్పుడు చెప్పినటువంటి అబద్ధాలు మళ్ళీ అధికారాన్ని చేపట్టుకోవాలి, అధికారాన్ని ఎలాగైనా సంపాదించాలి అని అనేక అబద్ధాలు చెప్తారు. సోదరులారా, మీరు ముఖ్యంగా గమనించండి, చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి అబద్ధాలు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ఎక్కడా లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇవ్వలేదు. అయినా సరే 2 లక్షల పైచిలుకు ఉద్యోగాలు ఇచ్చాడా లేదని అడుగుతాడు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఇంటికి ఉద్యోగం ఇస్తామని చెప్పాడు, మీకు అందరికీ తెలుసు. ఎన్ని ఇంటికి ఉద్యోగాలు వచ్చాయి, ఎంత మందికి ఇచ్చాడు. ఇలాగే మాయ మాటలు చెప్తాడు. ఎన్నికల కోసం, ఎన్నికల్లో ప్రజలను మోసం చేయడానికి అనేక అబద్ధాలు చెప్తాడు చంద్రబాబు నాయుడు గారు. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నాడా లేదా, మీ గ్రామాల్లో అభివృద్ధి జరిగిందా లేదా. ఈ రోజు ఎవరు ఎన్ని చెప్పినా మీకు చదువుకున్నటువంటి వారు, మీరు బెంగళూరులో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారు, మీకు అన్ని కూడా తెలుస్తాయి. మీ గ్రామాల్లో అభివృద్ధి జరిగిందా లేదా మీరే గమనించండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చారా లేదా మీరే గమనించండి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అది శాసనం ద్వారా, శాసనం అనే ఒక మాట ద్వారా ఈరోజు ప్రతి గ్రామంలో నా పరిపాలన సాగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇచ్చినటువంటి వాగ్దానాలు పూర్తి చేస్తున్నటువంటి ఘనత ఎవరికి లేదు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఉంది, గుర్తుపెట్టుకోండి అని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మీరు ముఖ్యంగా గమనించండి, ఎన్నికలు కేవలం ఒక నెలలో ఉంది. రానున్న నెల మే నెల 13వ తేదీ ఎన్నికలు ఉన్నాయి. ఈ రోజు నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీ కళ్ళతో మీరే చూశారు ఈ నియోజకవర్గంలో ఏం జరిగిందో. మీరందరూ కూడా గమనించండి. బైరెడ్డిపల్లి నుంచి 4 రోజులకి రోడ్డు ఎట్లుంది నేను ఎమ్మెల్యే కాకముందు అడుగుతా ఉన్నా. 25 కోట్ల రూపాయలతో ఆ రోడ్డును పూర్తి చేసినటువంటి ఘనత మనది కూడా తెలియజేస్తాం. అదేవిధంగా మీరు ముఖ్యంగా గమనించాల్సింది, గ్రామాల్లో మీరందరూ కూడా బెంగళూరులో ఉంటే మీ తల్లిదండ్రులకు ఏ కష్టం లేకుండా ఈరోజు ప్రతి పథకాన్ని మీ ఇంటికి అందిస్తున్నటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి వాలంటీర్ల ద్వారా గుర్తుపెట్టుకోండి. వాలంటీర్ వ్యవస్థ తీసుకొని వచ్చి మీరు బెంగళూరులో ఉంటే మీకేదైనా సమస్య ఉండి ఒక్క రోజు 2 రోజుల్లో ఊరికి పోయేది లేట్ అయినా సరే మీ అవ్వ తాతకు 1వ తేదీ వస్తే పెన్షన్ అందించాడా లేదా ఇంటికి పోయి ఏ పథకమైనా సరే నేరుగా మీ తల్లిదండ్రులకు వెళ్ళింది. మరీ ముఖ్యంగా మా దృష్టికి వచ్చినటువంటి ఒక సమస్య కూడా ఉంది, మీరెవరు అడగలేదు నన్ను. అది ఏమి అంటే IT జాబులు చేస్తున్నటువంటి వారి తల్లిదండ్రులకు హౌస్ హోల్డ్ మ్యాప్ లో స్ప్లిట్టింగ్ లేకుండా ఉన్నటువంటి వారికి పథకాలు రాలేదు. మీరెవరు గమనించారో లేదో అది నాకు తెలుసు. అనేక సంక్షేమ పథకాలు రాలేదు వాళ్ళకి. ఎందుకంటే కొడుకు 1,00,000 రూపాయలు జీతం వస్తా ఉంది కాబట్టి వాళ్ళు బిలో పావర్టీ కింద రారు కాబట్టి వాళ్ళకి సంక్షేమ పథకాలు వర్తించలేదు. కానీ నేను ప్రతి గడప తిరిగినప్పుడు వాళ్ళు నాకు చెప్పారు, ఎందుకు రాలేదంటే నా కొడుకు బెంగళూరులో ఉన్నాడు, వాడు సంపాదించుకుంటే సంపాదించుకుంటాడు, మాకెందుకు లేదు, మా పక్కింట్లో ఇచ్చిన అడిగారు. దానికోసం కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆ సమస్య ఉండదు. మిమ్మల్ని హౌస్ హోల్డ్ మ్యాట్రిమోనీ స్ప్లిట్టింగ్ చేసి మీ తల్లిదండ్రులు కూడా పథకాలు అందించే బాధ్యత.
మర్చిపోతానని కూడా తెలియజేస్తా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. ఇది ఎవరు నాకు చెప్పలేదు, నేను గ్రామాల్లో తిరిగినప్పుడు మీ తల్లిదండ్రులు చెప్పినటువంటి మాట నేను మీకు ఈరోజు మీటింగ్లో చెప్తా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. ఇది వాస్తవమా కాదా? మీరు ముఖ్యంగా గమనించండి. మీ గ్రామాల్లో మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది పేదలకు ఇల్లు కట్టించామో మీరు ఆలోచించండి. మీ ఊళ్ళో పోతే మీకు తెలుస్తాయి ఎంతమంది ఈ ప్రభుత్వంలో కొత్త ఇల్లు కట్టారో మీరే గమనించండి అని కూడా తెలియజేస్తా ఉన్నా. నేను ఒకటే ఒకటి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకునేది ఒకటే, నేను మీలాగా ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వాడిని. మీరు ఏదైతే ఈ 5 సంవత్సరాల్లో నన్ను ఎమ్మెల్యేగా చూశారో, మీరు చూపించినటువంటి అభిమానంతో, మీ కష్టంతో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ కష్టాన్ని, మీ అభిమానాన్ని నేను ఎక్కడా కూడా వమ్ము చేయకుండా, అమ్మా ఏదైనా సమస్య ఉంటే చెప్పండి, మీ బిడ్డ వచ్చాడు అని ప్రతి అవ్వ, తాత, అన్న, తమ్ముడిని కలిసి నేను ఎవరైనా ఏదైనా చెప్తే చేసి పెట్టి మీరు నన్ను గెలిపించిన దానికి మీ గౌరవం కూడా నేను కాపాడాలని కూడా ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే గతంలో ఏ ఎమ్మెల్యే కూడా, నాకన్నా ముందున్నటువంటి ఎమ్మెల్యేలు ఎంతో మంది ఉన్నారు, మీకు అందరికీ కూడా తెలుసు. ఏ ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యే అయిన తర్వాత ఎవరి గడప దగ్గరకైనా వచ్చి అమ్మా మీ కష్టమేమి, తమ్ముడా మీ కష్టమేమి అని అడిగినటువంటి ఎమ్మెల్యే ఉన్నాడా అని అడుగుతా ఉన్నాను. నేను 1,00,000 గడపలు 2 సార్లు అంటే 2 లక్షల గడపలు తొక్కినట్టు ఎంత కష్టం ఉంటుందో మీరు ఆలోచించండి నేను కూడా తెలియజేస్తా ఉన్నా. అదొక్కటే కాదు, అనేక అనేక అభివృద్ధిలో ఈ రోజు రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరందరూ కూడా గమనించాలి. ఎందుకు ఇది చెప్తున్నానంటే మీరందరూ కూడా 2019 ఎన్నికల ముందర మీ గ్రామాలు ఎలా ఉండింది, మీ గ్రామాల్లో రోడ్లు ఎట్లా ఉండింది, మీ గ్రామంలో ఏం అభివృద్ధి జరిగింది, మీ గ్రామాల్లో ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి. ఆ తర్వాత నేను శాసనసభ్యుడైన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ గ్రామాల్లో రూపురేఖలు మారాయా లేదా మీరు చెప్పండి, నేను అడుగుతా ఉన్నా. మీ ఊళ్ళోకి రోడ్లు వేసామా లేదా అని అడుగుతున్నా. మీ గ్రామాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు సచివాలయం తీసుకొచ్చారు. సచివాలయం తీసుకొచ్చి సచివాలయాల్లో ప్రతి సచివాలయంలోనూ ఉద్యోగాలు పెట్టారు. ఆర్బీకే సెంటర్ తీసుకొచ్చారు. రైతు భరోసా కేంద్రాలు కట్టారు. కట్టారా లేదా అడుగుతున్నా నేను. మీరు ముఖ్యంగా గమనించాల్సింది ఒకటే, 5 సంవత్సరాలు ఎమ్మెల్యే అయినా మనం కరోనా కారణంగా ప్రజల్లో తిరగలిగింది 2.5 సంవత్సరమే. ఈ 2.5 సంవత్సరంలో మనం చేసుకున్నటువంటి అభివృద్ధి మీరు గమనించాలని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ 2.5 సంవత్సరంలో సచివాలయాలు కావచ్చు, ఆర్బీకేలు కావచ్చు, అమలు సెంటర్లు కావచ్చు, ముఖ్యంగా మీరందరూ కూడా గమనించండి, మీ ఇళ్లలో ఎవరైనా అవ్వాతాత ఉంటారు. ఆ అవ్వాతాత పెన్షన్ తీసుకునే పరిస్థితి 2019 ముందు ఎలా ఉండింది? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ ఇంటి దగ్గరికి అవ్వ తాత వచ్చి వాలంటీర్ పెన్షన్ ఇస్తున్నాడా లేదని అడుగుతా ఉన్నాను. ఒకటే ఒకటి మీరు గమనించాలి, మార్పు ఉందా లేదా అనేది మాత్రం మీరు గమనించాలని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఉందా లేదా అని అడుగుతా ఉన్నా. మరి అభివృద్ధి లేదు అని అడిగారు. అభివృద్ధి లేదు అంటే మీరందరూ కూడా గమనించండి, ప్రతి ఊరికి కూడా ఉన్నటువంటి 5 మండలాల్లో నేను ఎగ్జాంపుల్ కొన్ని గ్రామాలు చెప్తా. బైరెడ్డిపల్లి మండలం కావచ్చు, పంచాయతీ కావచ్చు, గంగవరం కావచ్చు, అదేవిధంగా PALAMANER కావచ్చు, వీకోట కావచ్చు. మీకు అందరికీ కూడా నేను ఎగ్జాంపుల్ కొన్ని ఊర్లు పేరు చెప్తాను. ఆ ఊర్లు అసలు నేను పుట్టక ముందు నుంచి కూడా ఊర్లు రోడ్లు లేవు. ఈ 2.5 సంవత్సరంలో మనం వేశాం, అనేక అభివృద్ధి కార్యక్రమం చేసేవా లేదా? మీరు పండగలకి పబ్బాలకి ఊర్లు వెళ్తూ ఉంటారు కదా, మీ ఊర్లలో మార్పు ఉందా లేదా అని అడుగుతా ఉన్నా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మార్పు తీసుకొచ్చామా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, ఈ రోజు ఎన్నికలు వస్తే హడావుడి చేయట్లేదు. మనం అధికారంలో ఉన్నప్పుడే ప్రతి మనిషికి దగ్గరయ్యాం, ప్రతి మనిషి చెప్పినటువంటి పనులన్నీ కూడా చేసి పెట్టాం. ఈ రోజు కేవలం ఎన్నికల కోసం వచ్చిన వాళ్ళకే అంత ఉంటే, మనం 5 సంవత్సరాల నుంచి ప్రజల్లో ఉన్నాం, మనకి ఎంత ఉండాలని కూడా అడుగుతా ఉన్నా, గుర్తుపెట్టుకో. ముఖ్యంగా యువత, నాకు ఏదైతే ఇప్పుడు మన ఐబీ మాస్టర్ చెప్పినట్టుగా, అన్నా మీరు సంవత్సరానికి ఒక మీటింగ్ పెడితే బాగుండేది ఇలా బెంగళూరులో అన్నాడు. నా ఆలోచనలు వేరేగా ఉన్నాయి, కానీ పరిస్థితులు అప్పుడు అనుకూలించలేదు. ఎమ్మెల్యే అయిన తర్వాత మీ అందరికీ తెలుసు, 6 నెలలు కరోనా వచ్చింది. కరోనా వచ్చిన తర్వాత 2.5 సంవత్సరం ఏం సమావేశాలు పెట్టలేకపోయాం, వాస్తవమా కాదా? అదేవిధంగా దాని తర్వాత నేను గడప గడపకు మీ ఎమ్మెల్యే అనే కార్యక్రమం చేపట్టాను. నియోజకవర్గం మొత్తం ప్రతి ఇంటికి ఒక్కసారి తిరగాలంటే నాకు 1 సంవత్సరం పట్టింది, గుర్తుపెట్టుకోని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. 2 సంవత్సరాలు అలా తిరగడానికే సరిపోయింది. దయచేసి మీరు ఏదైతే ఈ రోజు కోరారో ఆ కోరికను ఈసారి ఎన్నికల తర్వాత తప్పనిసరిగా ప్రతి 6 నెలలకు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తామని కూడా తెలియజేస్తాను. మరీ ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏమంటే, మరీ ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏమి అంటే, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు అందరికీ కూడా తెలుసు, అంతకుముందు ఉన్నటువంటి ఎమ్మెల్యే దగ్గరకు ఎవరైనా వెళ్ళాలంటే ఎంత కష్టం ఉందో మీకే తెలుసు. ఒక ఎమ్మెల్యే దగ్గరికి పోవాలంటే ఎంత కష్టం ఉందో మీకు తెలుసా లేదా అడుగుతా ఉన్నా. ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా నేను అందుబాటులో ఉండి ఎవరు వచ్చి ఏం చెప్పినా, ఏ సమస్య చెప్పినా విని వాటిని పరిష్కరిస్తున్నామా లేదా అని ఉండి మీరు చూపించినటువంటి అభిమానం నేను ప్రజలకు చూపించాలని కూడా తెలియజేస్తాను. ఈ వేదిక ద్వారా కూడా తెలియజేస్తాను. ఖచ్చితంగా మీరు గతంలో చూపించినటువంటి అభిమానం, ప్రేమ, అనురాగాలు దయచేసి ప్రతి ఒక్కరిని కూడా నేను వేడుకుంటున్నా. ఏదైతే బెంగళూరులో ఉంటున్నటువంటి సోదరులారా, సోదరీమణులారా, మీరందరూ కూడా ఈ ఒక్క నెల రోజులు మీరు మీ బంధువులకి, మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ చెప్పి మళ్ళీ ఈ రాష్ట్రంలో జగనన్న ముఖ్యమంత్రి కావాలి, పలమనేరుకు మీ తమ్ముడు ఎమ్మెల్యే కావాలి అని మీరు ఆశీర్వదించండి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో కూడా ఇంకా అనేక కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నా. అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక డెవలప్మెంట్ చేసి నాకున్నటువంటి కోరిక పలమనేరులో సాఫ్ట్వేర్ కంపెనీ ఉండాలనే కోరిక నాకుంది. ఏదైతే ఈ రోజు షాపింగ్ చేయడానికి బెంగళూరుకు వస్తున్నారో అలాంటి షాపింగ్ మాల్ మన పలమనేరులో కడితే బాగుంటుంది అనే ఆలోచన నాకుంది. కాబట్టి మీరందరూ కూడా గమనించండి, ఈ ప్రభుత్వంలో మంచి జరిగింది. మీరందరూ కూడా ఖచ్చితంగా మీ బంధువులకి, మీ స్నేహితులకు అందరికీ చెప్పి నెల రోజుల్లో జరగబోయే ఎన్నికలు మే 13వ తేదీ ఎన్నికలు జరగబోతున్నాయి. ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తు మీద 2 ఓట్లు, ఒకటి నాకు, 2 ఎంపీ గారికి వేసి అత్యధిక మెజార్టీతో మీరందరూ కూడా గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. దయచేసి నేను చాలాసేపు ఉంటా ఇక్కడ. ఇప్పుడు 6 గంటల టైంలో 9 దాకా ఇక్కడే ఉంటా. తోసుకోవద్దండి ఎవరు కూడా. 9 గంటల దాకా ఇక్కడే ఉంటా. ప్రతి మనిషితో మాట్లాడతా, నేనే మీ దగ్గరకు వస్తా. దయచేసి ఎవరు తోసుకోవద్దండి. మీ చేతి దగ్గర నేను వచ్చి మిమ్మల్ని మాట్లాడిస్తే ఎవరు చేసుకోవాలని కూడా తెలియజేస్తున్నాను. మీ అందరూ గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారికి జన సముద్రం, ఈ ఆంధ్ర రాష్ట్రంలో జన సముద్రాన్ని చూశాం మనం ఆయన సిద్ధం ప్రోగ్రాంలో. ఆ అభిమానాన్ని ఓర్చుకోలేక తెలుగుదేశం నాయకులు కావచ్చు, తెలుగుదేశం మూకలు కావచ్చు, నిన్న రాళ్లతో దాడి చేశారు. ఒక్కటే ఒకటి తెలియజేస్తున్నా, ఇవన్నీ కూడా మంచి పద్ధతులు కావు, మేము ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో మీకు ప్రజలే బుద్ధి చెప్తారని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను సోదరులారా. అదేవిధంగా మీ తమ్ముడు 18వ తేదీ పలమనేరులో 11 గంటలకు నామినేషన్ వేస్తా ఉన్నారు. మీరందరూ కూడా తప్పకుండా విచ్చేసి అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.